అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి 51వ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఇన్నేళ్ళైనా ధన్విని మర్చిపోలేక అతను పడుతున్న మానసిక వేదన అర్థమవుతూ ఉంటే ద్రవించిన హృదయంతో అతని వైపు చూస్తూ ఉండిపోయారు. వాళ్ళ కాంట్రాక్ట్ ఫైల్ని సూర్య ముందు పెడుతూ, shall we start the meeting Surya అన్నాడు శ్లోక్. ఆ మాటకి తను తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి మీటింగ్ మీద దృష్టి పెట్టారు సూర్య ఇంకా శివరాం గారు. తన పక్కనే కూర్చున్న క్రాంతిని చూసి, నేను వెళ్ళడానికి లేదు కాబట్టి కాంట్రాక్ట్ అయ్యేదాకా నువ్వే శ్లోక్కి హెల్ప్గా ఉండు క్రాంతి అంటూ ఆమెను రిక్వెస్ట్ చేసింది ధన్వి. ఆ మాటలు విని సరే అన్నట్టుగా తలూపుతున్న క్రాంతిని చూసి చిన్నగా నవ్వి, వెళ్ళి నువ్వు కూడా మీటింగ్ అటెండ్ అవ్వు అంది. సరే అని చెప్పి అక్కడి నుంచి కదిలి 2 అడుగులు వేసిన క్రాంతి ధన్వి కూడా తన వెనకే రావడం గమనించి, నువ్వెక్కడికి అని అంది ఆమె వైపు పరిశీలనగా చూస్తూ. ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాక ఇబ్బందిగా తల తిప్పి ఉన్న ధన్విని చూసి, సూర్యగారిని చూడాలనిపిస్తోందా అంది క్రాంతి ఆమె మనసు ఎరిగిన దానిలా. అది విన్న కళ్ళ నిండా నీళ్లతో అవునన్నట్టు తలూపుతున్న ధన్విని చూసి, ఇందాక నిన్ను చూడకుండానే నువ్వు అక్కడికి వచ్చావని కనిపెట్టేశారు సూర్యగారు. అలాంటిది నువ్వు మళ్ళీ అక్కడికి వస్తే ఈసారి నిజంగా ఆయన నిన్ను చూసేస్తే అంది క్రాంతి తన అనుమానాన్ని వెలిబుచ్చుతూ. లేదు క్రాంతి, నువ్వు క్యాబిన్లోకి వెళ్ళు, నేను సూర్యగారి కంటపడకుండా బయట నుంచి ఆయన చూసుకుంటాను అని అంటూ ఆయనతో కలిసి బ్రతికే అదృష్టం నాకు ఎలాగూ లేదు, కనీసం ఆయన్ని దూరం నుంచి అయినా చూసి సంతోషపడతానే అని దీనంగా అడుగుతున్న ధన్విని జాలిగా చూస్తూ పద వెళ్దామంటూ ఆమె చెయ్యి పట్టుకొని శ్లోక్ క్యాబిన్ వైపు అడుగులు వేసింది క్రాంతి. కాసేపటికి క్రాంతి మీటింగ్ అటెండ్ అయితే క్యాబిన్ బయట ఉన్న విండో దగ్గర నిలబడి సూర్యని చూస్తూ నించుంది ధన్వి. దాదాపు 6 ఏళ్లుగా న్యూస్లలో మ్యాగజైన్స్లలో సూర్య ఫొటోస్ చూసి తృప్తి పడుతున్న ధన్వి ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఇవాళ సూర్యని ఇలా నిజంగా చూస్తుండడంతో అతన్ని చేరుకోవాలని ఉరకలు వేస్తున్న మనసుని అదుపు చేసుకుంటూ కన్నీళ్లతో సూర్యని చూస్తూ ఉండిపోయింది. ఇందాక ధన్వి ఆ క్యాబిన్లోకి వచ్చినప్పుడు ఎలా అయితే అనిపించిందో ఇప్పుడు కూడా సేమ్ అలాంటి ఫీలింగే మళ్ళీ తన మనసు కలుగుతూ ఉంటే పెరుగుతున్న తన గుండె చప్పుడుని అదుపు చేసుకుంటూ అనుమానంగా చుట్టూ చూశాడు సూర్య. సూర్య చూపులు ఆ విండో దగ్గరికి రాగానే టక్కున పక్కకి తప్పుకొని అతని చూపులు తన కోసమే వెతుకుతున్నాయని అర్థమయ్యి, I'm sorry సూర్య గారు, I'm so sorry అని అంటూ అక్కడే గోడకి జారిపడి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండిపోయింది ధన్వి. అటు వాళ్ళతో డీల్ మాట్లాడుతున్నాడే కానీ సూర్య మనసు మనసులో లేదు. ధన్వి తన చుట్టుపక్కలే ఉన్నట్టు మనసు గట్టిగా చెప్తుంటే ఇక ఉండబట్టలేక సార్ జస్ట్ ఏ మినిట్ అంటూ డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోయి చుట్టుపక్కల చూస్తూ ధన్వి ఉన్న సైడ్ వైపు వెళ్ళాడు. అక్కడ ఉన్న వ్యక్తిని చూసి మనసులో ఏదో అలజడి కలుగుతూ ఉంటే అదురుతున్న గుండెలతో అటువైపు అడుగులు వేశాడు సూర్య. అటు తిరిగి నుంచొని ఉన్న ఆమెను చూసి గట్టిగా ఊపిరి తీసుకొని వణుకుతున్న చేతిని తన భుజం పైన వేశాడు.
తను అలా చెయ్యి వేయగానే ఆ స్పర్శకి అటు తిరిగి ఫోన్ మాట్లాడుతున్న వెనక్కి తిరిగి చూసింది. అప్పటిదాకా తనే ధన్వి ఏమో అని ఆశగా వెళ్ళిన సూర్య అక్కడున్న నార్త్ ఇండియన్ అమ్మాయిని చూసి నీరసపడిపోతూ I'm sorry sister అని చెప్పి అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళిపోగానే అప్పటిదాకా పక్క క్యాబిన్లో దాక్కుని ఉన్న ధన్వి బయటకు వచ్చి వెళ్తున్న సూర్యని కన్నీళ్లతో చూస్తూ I'm sorry సూర్య గారు, మీ ఆరాటం నాకు కనిపిస్తున్నా కూడా చూస్తూ ఉండటం తప్ప మీ ఎదుటికి రాలేని నిస్సహాయురాల్ని నేను, అందరిలాగా కడదాకా భర్త ప్రేమని పొందలేని దురదృష్టవంతురాల్ని అని అంటూ తనలో తనే తన మొహాన్ని చేతిలో దాచుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండిపోయింది. సూర్య అలా మధ్యలో ఎందుకు వెళ్ళిపోయాడు అర్థం కాక శివరాం గారు శ్లోక్ అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటే అతను అలా వెళ్ళడానికి కారణం ధన్వి చుట్టుపక్కల ఉండటమే అని అర్థమైన క్రాంతి అదే విషయం వాళ్ళకి చెప్పింది. అది విని శ్లోక్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే విడిపోనంతగా మనసులో పెనవేసుకున్నప్పుడు ఆ మనిషి ప్రతి కదలికను కళ్ళు గుర్తించలేకపోయినా మనసు ఖచ్చితంగా గుర్తిస్తుంది శ్లోక్ అంటూ అతని భుజం పైన చెయ్యి వేస్తారు శివరాం గారు. తండ్రి మాటలు విని అప్పుడే ధన్వి కనపడక మళ్ళీ నిరాశగా తిరిగిన క్యాబిన్లోకి వస్తున్న సూర్య వైపు అబ్బురంగా చూస్తూ ఉండిపోయాడు శ్లోక్. అలా వస్తున్న సూర్యని చూసి మనసుకి బాధగా అనిపిస్తున్న ధన్వి కోసం తన ఫీలింగ్స్ని బయటకి కనిపించకుండా గంభీరంగా ఉంటూ ఏమైంది సూర్య అలా వెళ్ళిపోయారు అని అన్నారు శివరాం గారు. భారంగా తిరిగి తన చైర్లో కూలబడుతూ nothing sir, sorry for the inconvenience అని అన్నాడు డల్గా. సూర్య మనసులోని బాధ అతని మొహంలో స్పష్టంగా కనబడుతూ ఉంటే ఇంకా ఆ టాపిక్ని పొడిగించడం ఇష్టం లేక it's okay సూర్య, మనం మీటింగ్ని కంటిన్యూ చేద్దామా అన్నారు శివరాం గారు. దానికి సూర్య సరే అన్నట్టు తలపుగానే మీటింగ్ని స్టార్ట్ చేశారు. మెల్లిమెల్లిగా సూర్య కూడా సెట్ అయ్యి పూర్తి ఫోకస్ని ఆ మీటింగ్ మీద నిలిపాడు. ఒక గంట తర్వాత డీల్ కంప్లీట్ చేసుకున్నారు. అంత బాధలోనూ ఏమాత్రం తొనకకుండా ఫోకస్ మిస్ కాకుండా మాట్లాడుతున్న సూర్య వైపు గ్రేట్ఫుల్గా చూసి నవ్వుతూ వెల్డన్ మిస్టర్ సూర్య, ఈ ప్రాజెక్ట్ని మీ కంపెనీతో టై అయి చేయబోతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నీలోని ఈ టాలెంట్ గురించి తెలిసే ఈ ప్రాజెక్ట్కి మీ కంపెనీయే సరైనదని నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. నా డెసిషన్ తప్పు కాదని నీ మాటలతో రుజువు చేశావు అని సూర్యని అప్రిషియేట్ చేశారు శివరాం గారు. తర్వాత అందరూ కలిసి అక్కడే లంచ్ చేశారు. అన్నీ అయ్యి సూర్య బయలుదేరేసరికి దగ్గర దగ్గర 4 అయిపోయింది. వెళ్తున్న సూర్యకి షేక్ హ్యాండ్ ఇస్తూ పేపర్ వర్క్ కంప్లీట్ అవ్వడానికి ఇంకో 2-3 డేస్ పడుతుందేమో సూర్య, అప్పటిదాకా నువ్వు మాతో పాటే ఉండొచ్చు కదా అని అడుగుతాడు శ్లోక్. ఏం పర్లేదు శ్లోక్, ఇప్పుడు నేను ఉంటున్న హోటల్ కూడా కంఫర్ట్గానే ఉంది, no problem and no formalities అని నవ్వుతూ తిరస్కరించి తను పొద్దునొచ్చిన కారులోనే తిరిగి హోటల్కి బయలుదేరాడు సూర్య. అలా వెళ్తూ వెళ్తూ ఒక ప్లేస్ దగ్గరికి రాగానే తన మనసంతా కూడా హాయిగా అనిపిస్తూ ఉంటే అటువైపు చూసి నవ్వుతూ డ్రైవర్ కార్ పక్కకి ఆపు అని అన్నాడు. డ్రైవర్ సూర్య మాటలు విని అయోమయంగా కార్ పక్కకు తీసి, సార్ మనం హోటల్కి కదా వెళ్ళాలి, మరి ఇక్కడ ఆపమన్నారేంటి అన్నాడు చిన్నగా నసుకుతూ. తన చూపును అటువైపు నిలిపి తదేకంగా చూస్తూ ఉన్న సూర్య డ్రైవర్ మాటలకు నవ్వుతూ, నీకు వర్క్ ఉంటే నువ్వు వెళ్ళిపో, నేను కాసేపు ఆగి వెళ్తాను అన్నాడు చూపు తిప్పకుండానే. అతని మాటలు విని, అయ్యో నా ఉద్దేశం అది కాదు సార్ అన్నాడు డ్రైవర్ కంగారుగా. నా ఉద్దేశం కూడా అది కాదు, నువ్వు కంగారు పడకు, నేను నార్మల్గానే చెప్పాను అన్నాడు సూర్య చిన్నగా నవ్వుతూ. లేదు సార్, ఇది నా డ్యూటీ, మీరు ఉన్నన్ని రోజులు మీకు ఇబ్బంది లేకుండా చూసుకోమని సార్ చెప్పారు అంటూ నా వర్క్ మధ్యలో వదిలేసి అలా ఎలా వెళ్ళిపోతాను సార్ అన్నాడు డ్రైవర్ నిజాయితీగా. అతను అలా అనేసరికి ఓకే అని చెప్పి అటువైపే చూస్తున్న సూర్య గేట్ ఓపెన్ అవ్వడం చూసి అతని కళ్ళు పుచ్చపువ్వుల్లా విచ్చుకోగా చూపులు తాము చూడాలనుకున్న దానికోసం వెతకనారంభించాయి. కొన్ని క్షణాల వ్యవధిలోనే తమకి కావాల్సింది దొరకటంతో ఆనందపడిపోతూ తమని అక్కడికి తీసుకువెళ్ళమని కాళ్ళకి పని చెప్పాయి. సంతోషంగా అడుగులు వేస్తూ అక్కడికి వెళ్ళిన సూర్య బెంచ్ మీద కూర్చొని గడ్డం కింద చేతులు పెట్టుకొని కూర్చొని ఉన్న అంష్ని చూసి నవ్వుకుంటూ, ఏంటి లిటిల్ హీరో అలా డల్గా కూర్చున్నావు అంటూ వెళ్ళి తన పక్కనే కూర్చున్నాడు సూర్య. ఆ మాట విని తలెత్తి పక్కన కూర్చున్న సూర్యను చూసి, హే ఫ్రెండ్ నువ్వా అన్నాడు ఎగ్జైటింగ్గా. వాడి ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ, నేనే, కానీ నువ్వేంటి స్కూల్ టైం అయిపోయి నీ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోతున్నా ఇక్కడే కూర్చున్నావు, ఇంటికి వెళ్ళవా అన్నాడు అయోమయంగా. అది విని ఫేస్ డల్గా పెట్టుకొని, మమ్మీ రావడానికి ఇంకా 1 పడుతుంది, అందుకే ఈ 1 అవర్ ఇక్కడే ఉండి హోంవర్క్ చేసుకుంటానన్నాడు అంష్. ఆ మాటలు విని అంష్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అంటే మీ అమ్మ వచ్చేదాకా నువ్వు ఒక్కడివే ఉంటావా ఇక్కడ అన్నాడు సూర్య. అది విని తల అడ్డంగా ఊపుతూ, లేదు ఫ్రెండ్, రోజు ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా నాతో పాటు ఇక్కడే ఉంటారు, ట్యూషన్ లాగా అన్నమాట అని నవ్వుతూ, మరి వాళ్ళేరి అని అడుగుతున్న సూర్యను చూసి, ఇవాళ వాళ్ళు రాలేదు, మా టీచర్ ఏమో ఏదో కాల్ మాట్లాడుతూ అటు వెళ్ళారు, అందుకే ఒక్కడికే బోర్ కొట్టి ఇలా కూర్చున్నా అన్నాడు అంష్. తల్లి జాబ్ చేస్తూ ఇంట్లో తనని చూసుకోవడానికి ఇంకో పర్సన్ లేక ఈ వయసు నుంచే తల్లి కష్టాన్ని అర్థం చేసుకుని తన బాల్యాన్ని సైతం త్యాగం చేస్తున్న అంష్ వైపు అబ్బురంగా చూస్తూ, నువ్వెంత గ్రేట్ కన్నా, మీ అమ్మ కష్టపడకూడదని నీ ఇష్టాలని కూడా వదులుకుంటున్నావు అని అనుకుంటూ భావోద్వేగంగా అంష్ని తన గుండెలకు హత్తుకున్నాడు సూర్య. ఇద్దరికీ తాము తండ్రి కొడుకులమని తెలియకపోయినా వాళ్ళ మధ్య ఉన్న రక్త సంబంధం వల్ల ఒక్క ఇన్సిడెంట్తోనే బాగా దగ్గరైపోయారు సూర్య అంశులు. కాసేపటికి తనని వదిలి, కన్నా మనం ఆడుకుందామా అని అడిగాడు సూర్య. సూర్య మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ, ఫ్రెండ్ నువ్వు నాతో ఆడుకుంటావా నిజంగానా అని సంబరపడుతూ వెంటనే ఫేస్ డల్గా పెట్టుకొని, కానీ మా టీచర్ ఇక్కడ ఆడుకోనివ్వదు అన్నాడు అంష్. ఇక్కడ ఆడుకోనివ్వకపోతేనే మనం అంటూ పక్కనున్న పార్క్ వైపు చూసి అక్కడ ఆడుకుందాం అన్నాడు సూర్య నవ్వుతూ. ఏ అని గెంతుతూ మళ్ళీ అంతలోనే మొహం ముడుచుకొని, కానీ టీచర్ బయటికి పంపించరుగా ఎలా అని అన్నాడు అంష్. ఓ అదొకటి ఉందా అని ఆలోచిస్తూ ఏదో తట్టిన వాడిలా, 1 మినిట్ నీ ప్రాబ్లం ఇప్పుడే సాల్వ్ చేస్తాను ఉండు అని అంటూ పాకెట్లోని ఫోన్ తీసి ప్రిన్సిపల్కి కాల్ చేశాడు సూర్య. ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో మేడం, నేను సూర్యని, మార్నింగ్ కలిసి వెళ్ళాను కదా అని అనగానే ఆవిడ సూర్యని గుర్తుపట్టి, ఆ చెప్పండి సార్ అంది. నేను అంష్ని స్కూల్ పక్కనున్న పార్క్కి తీసుకొని వెళ్తాను, మళ్ళీ వాళ్ళ మమ్మీ వచ్చే టైంకి తీసుకొచ్చేస్తాను, కొంచెం మీ టీచర్కి చెప్పండి అని అడిగాడు సూర్య. పొద్దున్న సూర్య గురించి పూర్తిగా తెలుసుకున్న ప్రిన్సిపల్ అతని దగ్గర అంష్ సేఫ్గానే ఉంటారని ఫీల్ అయి, ఓకే సార్ నేను చెప్తాను, మీరు అంష్ని మీతో పాటు తీసుకెళ్ళండి అంది. Thank you madam అని కాల్ కట్ చేసి అప్పటి వరకు టెన్షన్ టెన్షన్గా తనని చూస్తూ నిలబడ్డ అంశం చూసి ప్రాబ్లం సాల్వ్ అని నవ్వుతూ తనని ఎత్తుకొని పార్క్ వైపు అడుగులు వేశాడు సూర్య. సూర్య కాల్ కట్ చేయగానే అక్కడున్న టీచర్కి కాల్ చేసి అంష్ని సూర్య తీసుకెళ్లాడు, నువ్వు మన గ్రౌండ్లో నుంచి వాళ్ళని వాచ్ చేస్తూ ఉండు అని చెప్పి కాల్ కట్ చేసి, ఎందుకు అతనంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యుండి కూడా అంష్ మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉండిపోయారు ప్రిన్సిపల్. పార్క్లోకి వెళ్ళగానే సంబరపడిపోతూ చేతిలోనే గెంతున్న అంశుని చూసి నవ్వుతూ తనని కిందకు దించాడు సూర్య. అతను దించగానే సంతోషంతో తూనీగలా పరిగెడుతూ పార్క్లోని ఒక్కో రైడ్తో ఆడుకుంటూ మధ్యలో వచ్చి సూర్యని కూడా తనతో పాటు లాక్కెళ్ళిపోయాడు అంష్. ఆ క్షణం అన్నీ మర్చిపోయి తను కూడా చిన్న పిల్లాడిలా మారిపోయి అంష్తో కలిసి ఆడుకుంటూ కాలాన్ని మర్చిపోయాడు సూర్య. కాసేపటికి ఆడి ఆడి అలుపొచ్చి పక్కనున్న బెంచ్పై కూలబడి ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకున్నారు సూర్య అంశులు. అప్పుడే ఐస్ క్రీమ్ బండి అటుగా వెళ్ళటం చూసి, కన్నా ఐస్ క్రీమ్ తిందామా అని అడిగాడు సూర్య. అది విని ఏ అని కేరింతలు కొడుతున్న అంశుని చూసి నవ్వుతూ తనని ఎత్తుకొని ఐస్ క్రీమ్ బండి దగ్గరకు తీసుకెళ్లాడు. ఇద్దరూ ఐస్ క్రీమ్స్ తింటూ తిరిగి హాల్ స్కూల్లోకి వచ్చారు. అక్కడే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కూర్చున్న టీచర్ దగ్గర అంశుని దించి, వీళ్ళ అమ్మగారు ఎప్పుడు వస్తారు అని అడిగాడు సూర్య. ఆవిడ వాచ్ చూస్తూ తను వచ్చే టైం అయింది సార్ అంటుండగా సూర్య ఫోన్ రింగ్ అవడంతో స్క్రీన్ మీద సౌజన్య గారి నేమ్ చూసి అమ్మ కాల్ చేస్తుందే అని అనుకుంటూ 1 మినిట్ మేడం అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి ఆవిడతో మాట్లాడుతూ పక్కకు వెళ్ళిపోయాడు సూర్య. సూర్య అటు వెళ్ళగానే గేట్ లోపలికి ఎంటర్ అయింది ధన్వి స్కూటీ. సూర్య వెళ్ళగానే తను కూడా శివరాం గారి దగ్గరికి వచ్చి మిగిలిన వర్క్ని ఫినిష్ చేసి అలానే సూర్య ఎదుటికి రాకుండా హిడెన్గా ఉంటూ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవుతానని చెప్పింది. ధన్వి వర్క్ చేస్తోంది కానీ తన మొహంలో ఎప్పుడూ ఉండే హుషారు ఇవాళ మచ్చుకైనా కనబడటం లేదు. అవును మరి, ఆమె మనసంతా బాధ వేదన ఆవహించి ఉంటే ప్రశాంతత హుషారు ఎలా ఉంటాయి? ఎప్పుడూ చూడని విధంగా మరబొమ్మలా పనిచేస్తున్న ధన్విని చూసి బాధగా నిట్టూర్చి, అప్పటికే అంష్ స్కూల్ వదిలే టైం అవడంతో ఓకే అంకుల్ ఇక నేను వెళ్తాను, అక్కడ అంష్ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని చెప్పి తన థింగ్స్ తీసుకొని వెళ్ళబోతున్న ధన్విని చూస్తూ అమ్మ తేజ అని తిప్పుకొని కాదు కాదు ధన్వి అంటూ పిలిచారు శివరాం గారు. ఇప్పటిదాకా తేజగానే ఉండి ఆ పిలుపుకి అలవాటు పడ్డ ధన్వి ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ తన పేరుతో పిలవడంతో గిరున వెనక్కి తిరిగి భావోద్వేగంగా తడిచేరిన కళ్ళతో ఆయన చూసింది. ఆమె భావాలు అర్థం చేసుకున్న ఆయన తన దగ్గరికి వచ్చి ఆప్యాయంగా తల నిమురుతూ, అంతా తెలిసాక కూడా నేను నీ పేరుతో కాకుండా వేరే పేరుతో పిలవడానికి నాకు మనసు రావడం లేదు తల్లి అంటూ నువ్వు తీసుకునే నిర్ణయం గురించి పునరాలోచించమని చెప్పడానికి నేను పిలిచానురా. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ సూర్యని ఇవాళే ఇంత దగ్గరగా చూశాను. నేను అప్పుడు చూసిన సూర్యకి ఇప్పుడు చూస్తున్న సూర్యకి అసలు పోలికే లేదు. అతనిలో స్వతహాగా ఉండే చలాకీతనం ఏమాత్రం కనపడడం లేదు. వర్చస్సు లేని కళావిహీనమైన వదనం, జీవం లేని నవ్వుతో యాంత్రికంగా మారిపోయిన సూర్యని చూస్తే నా గుండె తరుక్కుపోతోంది. ఒక్కరోజు అతన్ని అలా చూసినా నాకే ఇంత బాధగా ఉంటే రోజు తనని చూస్తూ ఉన్న ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉండుంటుందో ఒక్కసారి ఆలోచించు అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న ధన్విని చూసి, అందుకే ఒక్కసారి నీ భయాన్ని వీడి జరిగింది తనకి చెప్పి తిరిగి సూర్యకి దగ్గరవు తల్లి అన్నారు శివరాం గారు ధన్వికి నచ్చజెబుతూ. ఆయన మాటలు విని కళ్ళ వెంట నీళ్లు వరదలుగా పొంగుతూ ఉంటే, మీరన్నట్టుగా నేను ఆయన పరిస్థితి చూసి మళ్ళీ తనకి దగ్గరైతే సూర్యగారు ఇలా కూడా మన కంటికి కనపడరు అంకుల్. అందుకే ఆయన్ని చూసి తను చెంతకు చేరాలని ఉరకలు వేస్తున్నా కూడా నా మనసుని రాయి చేసుకొని ఇలా దాక్కుండిపోయాను అంటూ, అతను ఎంత క్రూరమైన వాడో మీకు తెలియదు అంకుల్. అసలు అవకాశమే ఉండుంటే నేను అంతగా ప్రేమించే సూర్యగారికి ఎందుకు దూరం అవుతాను? మా ప్రేమకి ప్రతిరూపంగా పుట్టిన అంష్ని ఎంతో అపురూపంగా చూసుకునే మా కుటుంబానికి దూరంగా ఒక అనాథలా ఎందుకు పెంచుతాను అని తన కన్నీళ్లు తుడుచుకుంటూ, నా జీవితంలో ఆనంద క్షణాలు అక్కడి వరకే రాసిపెట్టి ఉన్నాయి అంకుల్ అంటూ విరక్తిగా నవ్వి, ఈ దురదృష్టవంతురాల్ని పెళ్లి చేసుకున్న పాపానికి సూర్యగారు కూడా తన సంతోషాలకు దూరమైపోయారు. నేను సూర్యగారికి సంతోషాలని పంచకపోగా మళ్ళీ ఆయనకి దగ్గరై ఏదో ఈ మాత్రం కూడా ఉన్న తన ప్రాణాన్ని కూడా ప్రమాదంలో పడేయాలనుకోవట్లేదు అంకుల్ అని చెప్పి అక్కడ అంశుకు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అని అంటూ నేను వెళ్తున్నాను అని చెప్పి బాధగా అక్కడి నుంచి స్కూల్కి బయలుదేరింది ధన్వి. తను లోపలికి వచ్చేసరికి టీచర్ పక్కన కూర్చున్న కొడుకుని చూసి, సారీ కన్నా, అమ్మ బాగా లేట్ చేసింది కదా అంటూ అంశుని ఎత్తుకొని ముద్దాడింది ధన్వి. ఏం పర్లేదమ్మా, నాకు అసలు నువ్వు చెప్పేదాకా లేట్ అయిందని తెలియలేదు తెలుసా. నేను టీచర్ పర్మిషన్ తీసుకుని ఇప్పటిదాకా నా కొత్త ఫ్రెండ్తో పార్కులో ఆడుకున్నానుగా, అందుకే నాకు బోర్ కొట్టలేదు అని అంటూ, నీకు తెలుసా ఆ ఫ్రెండ్ నాకు ఐస్ క్రీమ్ కూడా కొనిపెట్టాడు అన్నాడు అంష్ వెలిగిపోతున్న మొహంతో కిలకిలా నవ్వుతూ. తన మాటలు విని, కొత్త ఫ్రెండా, ఎవరు నాన్న అది అని అంటూ అయోమయంగా చూసింది ధన్వి. నీకు తెలియదులే, ఇవాళ నాకు పరిచయం అయ్యాడు, ఇప్పుడే మేము బెస్ట్ ఫ్రెండ్స్ కూడా అయిపోయాం తెలుసా అన్నాడు నవ్వుతూ. వాళ్ళని చూస్తున్న టీచర్ కూడా అంష్ మాటలకి నవ్వుతూ అవును మేడం అంటూ, మిమ్మల్ని ఒకసారి ప్రిన్సిపల్ మేడం కలవమన్నారు, ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలంట, మీరు వస్తే తన క్యాబిన్కి పంపమన్నారని చెప్పింది ఆ టీచర్. ఓ అవునా, సరే అంటూ అంష్ కన్నా నువ్వు 5 minutes wait చెయ్యి, నేను ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడరాగానే మనం వెళ్దాం అని చెప్పి తనని బెంచ్ పైనే కూర్చోపెట్టి లోపలికి వెళ్ళిపోయింది ధన్వి. సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేసుకుంటున్న ప్రిన్సిపల్ మేడం డోర్ ఓపెనింగ్ సౌండ్కి తలెత్తి లోపలికి వస్తున్న ధన్విని చూసి నమస్తే తేజ గారు అన్నారు చిన్నగా నవ్వుతూ. నమస్తే మేడం, రమ్మన్నారంట అని అంది చిన్నగా నవ్వుతూ. అవును తేజ గారు, ముందు మీరు కూర్చోండి అంటూ ధన్వి చైర్లో కూర్చున్నాక ఆమెను చూసి ఇబ్బందిగా తలదించుకొని, ముందు మీకు నా తరపున మా స్కూల్ యాజమాన్యం తరపున క్షమాపణలు తేజ గారు అన్నారు ప్రిన్సిపల్ మేడం. ఆవిడ మాటలు విని తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మేడం, మీరు నన్ను క్షమాపణలు అడగడం ఏంటి అని అంది అయోమయంగా. అవును మేడం, మా నిర్లక్ష్యానికి మిమ్మల్ని క్షమించమని అడగటానికి కూడా మాకు అర్హత లేదంటూ పొద్దున అంశుకి జరిగిన యాక్సిడెంట్ గురించి, సమయానికి సూర్య వచ్చి తనని కాపాడటం, తర్వాత తమపై ఫైర్ అవ్వడం అన్నీ కూడా పూసగుచ్చినట్లుగా ధన్వికి చెప్పారు ఆవిడ. ఆ మాటలు విన్న ధన్వి షాక్ కొట్టినట్టుగా కొయ్యబారిపోయింది. ఆ సంఘటనను ఊహించుకుంటుంటేనే గుండెలో దడ మొదలయ్యి భయంతో తన శరీరం కంపించడం మొదలుపెట్టింది. అందరికీ దూరమయ్యాక బ్రతకాలనే కోరిక రోజురోజుకి అణగారిపోయినా కేవలం తనకంటూ మిగిలి ఉన్న ఒకే ఒక్క పేగు బంధం కోసం జీవిస్తున్న తనకి ఈరోజు ఈ బంధమే చావు అంచుల వరకు వెళ్ళి తిరిగొచ్చిందని తెలిసి ఆ ఊహ కూడా భరించలేక తన కంట్లో నీళ్లు పెళ్ళుబుకుతుంటే అంశుకన్నా అంటూ చేతుల్లో మొహం దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది ధన్వి. అది చూసి ఒక తల్లిగా తన బాధను అర్థం చేసుకుని లేచి ఆమె దగ్గరికి వెళ్ళి భుజంపై చేయి వేశారు ఆవిడ అనునయంగా. ఆ స్పర్శకి తలెత్తి కోపంగా ఆవిడ వైపు చూసి, మిమ్మల్ని నమ్మి సేఫ్గా చూసుకుంటారని వేలకు వేలు ఫీజులు కట్టి మరి మా పిల్లల్ని మీ చేతిలో పెడితే స్కూల్లోకి వచ్చిన పిల్లలు క్లాస్లోకి వెళ్తున్నారా లేక ఇంకేటైనా వెళ్తున్నారో కూడా పట్టించుకోకుండా ఉంటే మీకెందుకండి ఇంత గొప్ప పేరు, గొప్ప బిరుదులు? ఆయన ఎవరో సమయానికి వచ్చి ప్రాణాలకు తెగించి నా బిడ్డను కాపాడారు కాబట్టి సరిపోయింది. లేకపోతే నా అంశ పరిస్థితి ఏమై ఉండేది ఆ క్షణంలో అంటూ మీ నిర్లక్ష్యానికి ఒక నిండు ప్రాణం బలైపోతే మార్కెట్లో మీ స్కూల్కున్న గొప్ప పేరు బిరుదులు పోయినా ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకొస్తాయా అని ఎర్రబడ్డ కళ్ళతో ఆవేశంగా ఆవిడపై విరుచుకుపడింది ధన్వి. తన మాటల్లో నిజాన్ని ఒప్పుకొని తలదించుకుంటూ, లేదు తేజ గారు, ఇది ముమ్మాటికి మా తప్పే, మా సెక్యూరిటీ నిర్లక్ష్యమే. అందుకే వాళ్ళని వెంటనే జాబ్లో నుంచి తీసేశాను. ఇకపై ఎప్పుడు ఇలాంటి తప్పు మా నుంచి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాను. ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి అని అంటూ చేతులు జోడిస్తూ ధన్వి వైపు చూశారు ఆవిడ. కథ ఇంకా ఉంది. సూర్య తనకు తెలియకుండానే తన బిడ్డనే కాపాడుకున్నాడు. సూర్య తనకు తెలియకుండానే తన కొడుక్కి కనెక్ట్ అయిపోయాడు. అలాగే ధన్వి తన చుట్టుపక్కలే ఉందని అతని మనసు చెప్తోంది. మరి ధన్వి సూర్యకి కనపడకుండా ఎంత దాక్కోవాలని ట్రై చేసినా కూడా సూర్య తనని కనిపెడతాడా లేదా? ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు సూర్య ధన్వితోనే వెళ్తాడా లేక ఒంటరిగా వెళ్తాడా? అసలు ఆ మిస్టర్ ఎక్స్ ఎవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.